Hi friends, welcome to my channel Anu's kitchen. ఈరోజు మనం ఆకుకూరల్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. జనరల్గా ఆకుకూరలు కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకే తక్కువ టైంలో ఈ ఆకుకూరల్ని ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఆకుకూరల్ని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను palakura, thotakura, మెంతం కూర, కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో palakura, thotakura వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మెంతం కూర, కొత్తిమీర వేసి ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ ఏవీ లేకుండా ఆకుకూరల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇది డైరెక్ట్గా కూర వండేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel.